చిన్ని గురించి నిజం తెలుసుకున్న తర్వాత నాగవల్లి అయితే కానీ దేవత కూడా చెప్పకుండా అలాగే నటిస్తూ ఉంటుంది. ఇంకా చిన్ని దొరకలేదు బావా అని చెప్పి అన్నట్టుగా. ఎందుకంటే మళ్ళీ తను ఏదైనా చేస్తే రేపు రాజకీయ పరంగా తనకి ఏదైనా ఇబ్బంది అవుతుంది, నేనే ఎదుర్కోవాలని చెప్పని. ఇంకా దేవా అయితే చాలా ప్లాన్ ప్రకారం నీకు డిసెంబర్ 10వ తేదీ దాకా కానీ నువ్వు చిన్నిని కనిపెట్టలేదు అంటే 11వ తేదీ నుంచి నువ్వు శ్రేయ గురించే ఆలోచించాలి, పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి అని చెప్పని ముందుగానే చెప్పుంటాడు. ఇంకా అందరి ముందు అయితే ఇంకా అనౌన్స్ చేయాలని చెప్పి అనేటప్పటికీ ఇంకా చాలా తెలివిగా అయితే దేవా అయితే ఇంకా మహికి చెప్తాడు. ఇంకా మహి కూడా ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి నేను శ్రేయని పెళ్లి చేసుకోవడానికి నాకు ఇష్టమైన మా అమ్మ మా నాన్న సంతోషమే నా ఇష్టం కూడా అని చెప్పని ఇక అలా చెప్పి ఇంకా చిన్నీనైతే అనుకుంటాడు, ఇంకా చిన్ని నా లైఫ్లోకి రాకూడదు అని చెప్పనని. ఇదంతా తెలిసిన తర్వాత ఇంక మధు అయితే ఏడుస్తూ ఉంటే స్వప్నతో చెప్తూ ఉంటుంది, ఈ విధంగా జరిగింది, మా అమ్మనే వాళ్ళ అమ్మ చంపిందని చెప్పని అనుకొని తను అంటున్నాడు అంటే ఇంకా స్వప్న మాట్లాడుతూ ఉంటే ఈ లోపలైతే లోహిత అయితే చూసావా నేను ఏం చేయలేను అని అనుకున్నావు, కానీ ఇప్పుడు నేను ఏం చేశానో గుర్తుందా, అది ఈ లోహిత అంటే నాతో పెట్టుకో మాకు ఇంకొకసారి అని చెప్పని అంటుంది. ఇంకా స్వప్న అయితే తనకి నిజం తెలియనంత వరకే కదా, కానీ నువ్వు వెళ్ళి మహితో నిజం చెప్పేసి ఆ రోజు జరిగింది ఇది, మా అమ్మ చంపలేదు అని చెప్పని అంటే సరే నేను ఇంకా మ్యాడీతోనే చెప్పి మాట్లాడతాను అని చెప్పనని ఇంకా తను వెళ్తూ ఉంటే నాగవల్లి అయితే ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఫ్రెండ్ మహిని కలవడానికంటే ఫ్రెండే కదా అంటే కలవడానికే కదంటే ఏ ఫ్రెండ్గా వెళ్తున్నావు, బీటెక్ చదివే ఫ్రెండ్గా వెళ్తున్నావా లేదంటే ఒకప్పుడు చిన్నిగా వెళ్తున్నావా అనేటప్పటికీ ఇంక చిన్నికైతే అసలు ఏం అర్థం కాదు, నేనే చిన్నినే అని చెప్పని నాగవల్లి ఆంటీకి ఎలా తెలిసింది అని. నాకు నువ్వు చిన్నివని తెలుసు, మొత్తం తెలుసు, అసలుకి మీ అమ్మే చంపింది మా అక్కని, అయినా నేను ఎందుకు ఊరుకుంటున్నానో తెలుసా, నువ్వు మహి శ్రేయల పెళ్ళి చూడాలి అని చెప్పన్న విషయానికి అప్పుడు దాకే నీ బ్రతుకు, తర్వాత నువ్వు ఉంటావో లేవో కూడా తెలీదు, కానీ నీ కళ్ళ ముందే శ్రేయకి మహిళకి పెళ్లి చేసి చూపిస్తాను అని అంటే నేను దేవాంకులతో మాట్లాడతాను, మా అమ్మ చంపలేదు అని చెప్పనంటే, అంటే మీ అమ్మ చంపకుండా నేను చంపానా, మా బావ చంపాడా, లేదంటే మహి ఏమన్నా చంపాడా అని చెప్పని అంటూ ఉంటే నువ్వు చిన్ని అని చెప్పని తెలుసు, అదే విషయం నేను మా బావతో కానీ చెప్పాను అంటే ఈ పాటికి నువ్వు కూడా ఉండవు, అసలు మీ నాన్న బతుకున్నాడో లేదో కూడా అది తెలుసుకున్నావా ముందు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా హాఫ్ టికెట్ మాటలన్నీ గుర్తొస్తాయి. ఏంది హాఫ్ టికెట్ కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పానంటే వీళ్ళ వల్లేనా నేను జాగ్రత్తగా ఉండాల్సింది, అయినా ఇప్పుడు నేను చిన్ని నన్ను తెలిసిపోయినా నన్ను ఏం చేయలేదు అంటే మళ్ళీ ఏదో కొత్త ప్లానే వేసినట్టున్నారని చెప్పని మళ్ళీ అట్ట ఆలోచిస్తుంది. కానీ నాగవల్లి అయితే నీ బ్రతుకు శ్రేయ మహిళ పెళ్లి జరిగేంతవరకు, తర్వాత నువ్వు నామరూపాలు లేకుండా పోతావు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది.